Pawan Kalyan మాజీ భార్య renu desai గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. జానీ బద్రి వంటి సినిమాలలో పవన్ కళ్యాణ్ సరసన నటించి అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. కానీ కొన్ని కారణాల రీత్యా విడాకులు తీసుకొని వేరుగా ఉంటున్నారు. ఇక విడాకుల తర్వాత పవన్ కళ్యాణ్ మరో పెళ్లి చేసుకొని ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎంగా వ్యవహరిస్తున్నారు. ఇక renu desai మాత్రం మరో పెళ్లి చేసుకోకుండా తమ పిల్లల బాధ్యతలు చూసుకుంటుంది. అయితే గత కొద్ది కాలంగా సినిమాలకు దూరంగా ఉంటున్న ఆమె టైగర్ నాగేశ్వరరావు మూవీతో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. renu desai మరోసారి తన వ్యక్తిగత జీవితం గురించి స్పందించారు. తాజాగా ఆమె ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తన రెండో పెళ్లిపై వస్తున్న ఊహాగానాలకు చెక్ పెట్టేలా స్పష్టమైన వ్యాఖ్యలు చేశారు. renu desai మాట్లాడుతూ, రెండో పెళ్లి చేసుకోవడానికి నేను మానసికంగా సిద్ధంగా ఉన్నాను. కానీ మరికొన్ని సంవత్సరాల పాటు వేచి చూడాలని నిర్ణయించుకున్నాను. నా జీవితంలో కూడా ఓ మ్యారేజ్ లైఫ్ ఉండాలని, ప్రేమ ఉండాలని కోరుకుంటున్నాను. అందుకే మళ్ళీ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అని తెలిపారు. పవన్తో విడిపోయిన తర్వాత renu desai తమ పిల్లల అకిరానందన్ ఆద్యలతో కలిసి జీవిస్తున్న విషయం తెలిసిందే. అప్పటి నుంచి ఆమె రెండో పెళ్లి అంశంపై తరచూ వార్తలలో నిలుస్తూ ఉంది. ప్రస్తుతం తన పూర్తి సమయాన్ని పిల్లల పెంపకానికే కేటాయించాలని అనుకున్నానని, వారి బాధ్యతే తమ మొదటి ప్రాధాన్యత అని ఆమె తెలిపారు.